పదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి పేతురు ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారై ఉండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. సహోదరి సహోదరులారా, దేవుని వాక్కు సత్యమైనది. ఆ వాక్కునకు మనము విధేయులమై జీవించాలి. వాక్యానికి విలువను ఇస్తూ వాక్య ప్రకారము మన జీవన విధానము ఉండేలా చూసుకోవాలి. మనము ఆరాధిస్తున్న ప్రభువు అతి పరిశుద్ధమైన దేవుడు. ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన మనము వాక్యానికి లోబడి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. మన మనస్సులను పవిత్రపరచుకోవాలి. ఇతరులను ద్వేషిస్తూ ద్వేషాన్ని పెంచుకునే వారముగా ఎప్పుడూ ఉండకూడదు. ప్రభువు ప్రేమ స్వరూపి. ప్రభువు మనపై చూపిస్తున్న ప్రేమను మనము ఇతరులపై చూపించగలగాలి. దేవుని వాక్యం చెప్తుంది, ఒకరినొకరు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి అని. కాబట్టి వాక్యానికి విధేయులమై ప్రభు చెప్పిన విధముగా ఇతరులను మనం ప్రేమించగలగాలి. ప్రార్థన. పరిశుద్ధుడువగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. వాక్యానికి ప్రాముఖ్యత ఇస్తూ వాక్యానికి విధేయులమై జీవించేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. మా ఆలోచనలను, మాటలను, క్రియలను మీరే పరిశుద్ధపరచండి ప్రభువా. వాక్య ప్రకారము ఉండేలాగున దీవించండి తండ్రి. మాపై అధికమైన ప్రేమ చూపిస్తున్న దేవా, మీకే స్తోత్రం తండ్రి. మీరు మాపై చూపిస్తున్న ప్రేమను మేము ఇతరులపై చూపించగలగాలి ప్రభువా. ఇతరులను ద్వేషిస్తూ ద్వేషాన్ని పెంచుకునే వారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు తండ్రి. మా హృదయాలను మీ ప్రేమతో నింపండి ప్రభువా. వాక్యానికి లోబడి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.